ఒకవేళ ఇదే కనుక కొనసాగితే మాత్రం, ఇలాగే కనుక జరుగుతుంటే మాత్రం ఓకే, పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేము రెడీ.
ఉద్యమా బొక్క. మహా అయితే 4 బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తాం, అంతకుమించి మనం పీకిది ఏమి ఉండదు అక్కడ. మహా అయితే ఇంకొక 4 బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేస్తాం, అంతకుమించి ఏమీ చేయవు. నువ్వు ముందు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు ఈ నీతులు, ఈ ఉపన్యాసాలు, ఈ పాఠాలు చెప్పే ముందు నువ్వు బహిరంగంగా రాష్ట్ర ప్రజలకి, తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకే క్షమాపణ చెప్పి, ఇక మీదట నేను ఏ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చెయ్యను, గతంలో చేశాను, నా ఉపాధి కోసం, నాకు డబ్బుల కోసం, నేను బ్రతకాల కాబట్టి డబ్బుకు కక్కుర్తిపడి నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన మాట నిజమే, కానీ క్షమించండి, తప్పు అయిపోయింది, ఇక మీదట నేను ఎలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చెయ్యను అని చెప్పి ప్రజలకి క్షమాపణ చెప్పి ఆ తర్వాత అందరికీ పాఠాలు చెప్పు. ఇవాళ బెట్టింగ్ యాప్స్ వల్ల ఉదాహరణకి నువ్వు ప్రమోట్ చేసావు కదా ఆంధ్ర 365 అని చెప్పేసి అని, నీ పైన నేను మొట్టమొదటి వీడియో చేసినప్పుడు ఆ వీడియో కామెంట్లలో చాలామంది నువ్వు చెప్పావని చెప్పేసి అని, ఆ బెట్టింగ్ యాప్స్ని నమ్మి నువ్వు చెప్పావని ఆడి డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు చాలామంది కామెంట్లు పెట్టారు. లక్ష లక్షలు కోల్పోయామన్నా నువ్వు చెప్పిన మాట వాస్తవం, ఇది పక్కోడి జీవితాలతో ప్యాకెట్ ఆడేస్తుంది, ఇక్కడ పైకొచ్చి నీతులు చెప్తుంది అని చెప్పేసి అని. ఏ వాళ్ళ కుటుంబంలో మహిళలు ఉండరండి, ఆ రోడ్డును పడిపోవడానికో వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళలు రోడ్డును పడిపోరా, ఏ వాళ్ళ మహిళలు కాదా? నువ్వు మాత్రం నువ్వు మొత్తం జీవితాన్ని మాత్రం రోడ్డు మీద ఈడ్చేయచ్చా, పైగా నువ్వు వచ్చి పాఠాలు చెప్తావా? ఈ తగ్గించుకో అక్క, ఇంకా ఓవర్ యాక్షన్ చేయమా, కానీ అతి యాక్షన్ చాలా ఎక్కువైపోయింది. చాలా డిమాండింగ్. ఏంటి డిమాండింగ్? ముందు నువ్వు క్షమాపణ చెప్పు రాష్ట్ర ప్రజలకి, తెలుగు రాష్ట్ర ప్రజలకి, తెలుగు రెండు రాష్ట్ర ప్రజలకి నువ్వు క్షమాపణ చెప్పు. నేను గతంలో డబ్బు కక్కుర్తి పడి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశాను, ఇక పైన చెయ్యను, ఇక పైన నేను నిత్యం రాజకీయాల్లోనే ఉంటాను, ప్రజల పక్షాన పోరాడతాను అని మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంతకు మించిన ఘోరాలు చిన్నపిల్లల కానించి ముసలమ్మల దాకా ఎవరిని వదల్లా. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన, తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే జరిగింది, సొంత జిల్లా కడపలో కూడా జరిగింది. ఒక పెద్ద ఆవిడ మేకల మేపతానికో ఏదానికో వెళ్తే రేపు చేసి అక్కడే చంపేశారు. ఒక 60 ఏళ్ళు పైనే ఉంటాయి ఆవిడకి. జగన్మోహన్ రెడ్డి స్పందించలేదే?
ఇప్పుడు ఏది జరిగినా అత్యాచారం జరగకపోయినా సరే జరిగిందని చెప్పేసి అని మాట్లాడే మీరు ఆ రోజు ఏం పెట్టేసుకున్నారు నోట్లో? ఆ రోజా గారి భాషలో చెప్పాలంటే ఐస్ క్రీమ్ అనాలా? ఏమమ్మా ఆ రోజు మాట్లాడలేదే, ఆ రోజు ప్రశ్నించలేదే. ఇవాళ వచ్చేసి ఏదో ప్రభుత్వ పెద్దలే చేయించినట్టు, ఇందులో చంద్రబాబు నాయుడు గారు వెనకాతలున్నట్టు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టు, లోకేష్ గారు ఉన్నట్టు మాట్లాడే నువ్వు గతంలో ఆ హత్యలన్నింటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు సమాధానం చెప్పలా? మంత్రులు ఎవరు ఎందుకు మాట్లాడాలా? నువ్వు ఎందుకు రోడ్డు ఎక్కలా? డ్రామాలు వద్దు, పేమెంట్ కోసం దిగజారిపో మాకు. ప్రతిదీ కూడా పులిమేయకూడదు. మొన్న మాట్లాడావు కదా. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, వీలైతే 2 వీడియోల కింద అప్లోడ్ చేస్తా. నిన్నటికి నిన్న మాట్లాడావు కదా పుంగనూరు సంఘటన గురించి, అత్యాచారం అది ఇదని చెప్పేసి వాగారు కదా, పిచ్చి కుక్కల్లా మురిగారు కదా. స్వయంగా ఆ పాప తల్లిదండ్రులే అత్యాచారం జరగలేదు, దయచేసి లేనిపోని నిందలో మా పాప పైన వేయమాకండి, మీకు చేతులు పెట్టి నమస్కరిస్తాను, దండం పెడతాను, విష ప్రచారం చేయకండి అని చెప్పి అన్నాడు కదా. దాని మీద ఎందుకు స్పందించడం మళ్ళీ నువ్వు? జగన్మోహన్ రెడ్డి ఈ 9వ తారీఖున వెళ్తానన్నాడు, ఎందుకు వెళ్ళలేదండి జగన్మోహన్ రెడ్డి? ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నాడు ప్రోగ్రామ్ని? ఎందుకు రద్దు చేసుకున్నాడు? అబ్బే ఓ మీరు వచ్చి పాఠాలు చెబితే వెనకటికో సామెత ఉంది, చెప్తే ఇక్కడ బాగోదు, చాలా చండాలంగా ఉంటుంది. బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు సామెత, అది సామెత కాదు, బ్రహ్మంగారు చెప్పారు, కాలజ్ఞానం అంటాం కదా. రానున్న రోజుల్లో వీళ్ళు కూడా నీతులు చెప్తారని చెప్పేసి అని. అలాగా మీరు నీతులు చెప్తున్నారు ఇక్కడ మాకు. పైగా నిన్ను ట్రోల్ చేస్తున్నారా? మీ పైన ట్రోల్ చేసి వాళ్ళు కేసులు పెడితే తీసుకుంటలేదా? పెట్టి ఏమని పెడతావు కేసులు పెట్టు. నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వీడియో ఇంకా మా దగ్గర ఉన్నాయి, మేము కూడా పెడతాం నీ పైన. పెట్టలేక కాదు, కేసులు పెట్టలేక కాదు, ఇక్కడ మనకే కాదు మాట్లాడే హక్కు అందరికీ ఉంటుంది. నీకు ఉంటుంది, నాకు ఉంటుంది, ఇంకా మిగిలిన వ్యక్తులకు ఉంటుంది, అందరికీ ఉంటుంది మాట్లాడే స్వేచ్ఛ అందరికీ ఉంది. నువ్వు పెట్టేస్తావు పేర్లు అందరికీ. మన చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఏమన్నావు? పోశెట్టి గీశెట్టి అన్నావు కదా, అలాగే అంటారు అందరూ కూడా మనల్ని. మనం 10 మందికి ముద్దు పేర్లు పెట్టేస్తే వాళ్ళు కూడా మనకు ముద్దు పేర్లే పెడతారు. మనం చక్కగా మాట్లాడితే ఎదుటి వ్యక్తులు కూడా మన గురించి చక్కగానే మాట్లాడతారు. మనం వంకర తింకరగా మాట్లాడితే వంకర తింకరగా మాట్లాడరు, అంతకు రెండింతలు ఎక్కువగా మాట్లాడతారు. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు నన్ను ఎదవా అన్నావు అనుకో, నేను నిన్ను తిరిగి ఎదవా అని చెప్పేసి అన్నాను. అంతకు మించి పెద్ద పదం ఏమైనా ఉంటే నీకు ఎక్కువ నొప్పి తగలాలి కాబట్టి అంతకు మించి పెద్ద పదమే నేను మాట్లాడతా. నువ్వు మాట్లాడినట్టు నేను మాట్లాడతానా అంటే నువ్వు తిడితే నేను పడతానా? పడను కదా. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఒక ముద్దు పేరు పెట్టడానికి ట్రై చేసావు, నీ అసలు రూపం మొత్తం బయట పెట్టారు, నీకు రకరకాల పేర్లు ఉన్నాయన్నారు.
అమెరికా అన్నారు, అదన్నారు, ఇదన్నారు, చాలామంది అన్నారు, చాలా రకరకాలుగా మాట్లాడారు. ముద్దు పేర్లే. మనం మర్యాదగా చంద్రబాబు నాయుడు గారు ఏవో ఇదే నన్ను మాట్లాడితే ఎంతమంది మాట్లాడట్లేదు, ఎంతమంది లేరు వైసీపీలో మాట్లాడే వాళ్ళు, బోలు మంది నాయకులు ఉన్నారు. నువ్వు ఒక్కరో మహిళా నాయకురాలు కాదు కదా, నువ్వు ఆ రోజున మీరిద్దరే కాదు కదా, ఇంకా చాలామంది ఉన్నారు కదా. ఎవరో వరుదు కళ్యాణి ఎవరో ఉంటారు, ఆవిడ ఒక ఆవిడ, తర్వాత రాజమండ్రిలో ఇంకొక ఆవిడ ఉంటుంది, షర్మిలారెడ్డి ఎవరో ఆవిడ, ఇంకా అధికార ప్రతినిధులు ఇంకా చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే, మహిళా నాయకురాళ్ళే. వాళ్ళు కూడా రోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. వాళ్ళని ఎవరో ట్రోల్ చేయరు, వాళ్ళ గురించి ఎవరు చెడుగా మాట్లాడరు. నీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? చెడుగా అంటే నేనేం బూతులు తిట్టట్లా, లకారాలతో ఏం సంబోధించట్లా, మనం చేసే వ్యాపారాలే చెప్తున్నారు మనకి. కేసులు పెట్టి కళ్ళ నీళ్ళు పెట్టేసుకుంటుంది, ఇంకా ఈ ఏడుపోటు తక్కువ. ఇంకా నేను అందుకే అంటున్నాను అక్క, మనం మాట్లాడేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడితే ఇలాగ ఉంటుంది. మనం వెనకాతల వైట్ పేపర్ అనుకో, మనకి ఏ మచ్చ లేకపోతే మనం 10 మందికి పాఠాలు చెప్పొచ్చు. మనం డబ్బుకు కక్కుర్తి పడిపోయి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి, ఆ యాప్లు ప్రమోట్ చేసి చక్కగా సంపాదించేసుకొని పక్కోడి జీవితాలు నాశనం చేసేసి, నిన్ను అభిమానించే వ్యక్తులు, నిన్ను ఫాలో అయ్యే వ్యక్తుల జీవితాలతో ఆడేసుకొని నీ వల్ల లక్ష లక్షలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది కుటుంబాలు కుటుంబాలు రోడ్డు మీద పడిపోయి, కుటుంబం అంటే ఒక్కడే ఏకగ్గల ఒక్కడే ఉండడు. ఆ కుటుంబంలో కూడా భార్య ఉంటుంది, ఆడికి తల్లిదండ్రులు ఉంటారు, మహిళలు ఉంటారు కుటుంబంలో. వాళ్ళ మహిళలకు అది అప్పుడు తెలీదా మనం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాము, దీనివల్ల ఎవడన్నా నష్టపోతే ఆ కుటుంబంలో మహిళలు కూడా రోడ్డు మీద పడిపోతాడు, వాళ్ళు కూడా రోడ్డు మీద పడిపోతారు. అప్పుడు మనం వాళ్ళకి అన్యాయం చేసినట్టు అవుతాము. అంటే నువ్వు చేసేచ్చేమో మహిళనా, నువ్వు అందరినీ తీసుకొచ్చి రోడ్డు మీద పడేయచ్చేమో. ఓ ఇలాంటి తలా తోకలేని లాజిక్లు చెప్పమంటే 1000 చెప్తాను నేను. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో జరిగేది వేరే ఉంటుంది, అక్కడ జరిగింది వేరే ఉంటుంది. ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ప్రభుత్వం ఆల్రెడీ చేసుకుంటానే వెళ్తుంది. గుడ్డది చేయలేకపోయినట్టు జగన్మోహన్ రెడ్డిలో కళ్ళు మూసుకునే పోలా. 10వ తరగతి చదివే పిల్లోడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు పల్నాడు జిల్లాలోనే ఎక్కడో. దాని గురించి వాళ్ళకి కూడా స్పందించవు నువ్వు. నరసరావుపేటలో అందరూ చూడటానికి కత్తితో పొడి చేశాడు, మీ కులానికి చెందిన వ్యక్తే. దాని గురించి ఏ రోజు స్పందించలా. అలాంటి సంఘటనలు కోకొల్లలు ఒకటి కాదు రెండు కాదు. మహిళలపైన అత్యాచారాలు ఒకటి కాదు రెండు కాదు కోకొల్లలు. ఎంతమందికి శిక్ష చేసేసారు మీ దాంట్లో, ఎంతమందికి న్యాయం చేసేసారు? ఏదో దిక్కుముక్కులేని చట్టం తీసుకొచ్చారు దిశ అని, అసలు ఆమోదమే లేదా చట్టానికి.
ఆమోదం లేకుండా దిశ పోలీస్ స్టేషన్ అన్నాడు, దిశ పోలీసులు అన్నాడు, మహిళా పోలీసులు అన్నాడు, దిశ యాప్ అన్నాడు. అందరి చేత డౌన్లోడ్లు చేయించేసారు. ఇది మళ్ళీ పోలీసుల చేత ఆపించి చెక్ పోస్ట్ లాంటివి పెట్టించి రోడ్ల పైన వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఆపేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పేసి అని ఓ దగ్గరుండి డౌన్లోడ్ చేయించి, ఇదిగో దిశ యాప్ మేము తీసుకొచ్చాను, ఇన్ని లక్షల మంది ఏకంగా డౌన్లోడ్ చేసుకుని వాడేస్తున్నారు. ఏమైపోయింది? ఆ చట్టానికి ఆమోదమే లేదు అసలు. ఎంతమందిని శిక్షించారు ఆ చట్టం కింద? ఇదే దిశ పోలీస్ స్టేషను రాజమండ్రిలో ఓపెన్ చేసినప్పుడు వంగలపూడి అనిత గారు, అలాగే ఆదిరెడ్డి భవానీ గారు అప్పుడు ఎమ్మెల్యే, ఆవిడ పైన అసెంబ్లీలో ఆవిడ మద్యం గురించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అప్పుడు మీరు ఇలా కల్తీ బ్రాండ్ అమ్ముతున్నారంటే వైసీపీ సోషల్ మీడియా ఘోరాది ఘోరంగా ట్రోల్ చేశారు ఆవిడని. ఆ ట్రోల్ చేసిన సందర్భంలో భవానీ గారు, వంగలపూడి అనిత గారు, కొంతమంది నాయకులు, వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను, ఒక కార్యకర్తగా నేను కూడా ఉన్నాను. అక్కడ కంప్లైంట్ చేయడానికి ఆ దిశ పోలీస్ స్టేషన్కి వెళ్తే, మేడం ఇంకా ఈ చట్టం అమల్లోకి రాలేదండి, పోలీస్ స్టేషన్లో అయితే ఓపెన్ కానీ ఇంకా చట్టం అమల్లోకి రాలేదని అక్కడ ఉన్న ఎస్ఐ గారు చెప్పారు. అర్థమైందా? చట్టానికి అసలు అమలే, దానికి అసలు ఆమోదమే లేదు దానికి. చెప్పు, ఎంతమందికి మీరు శిక్ష చేశారు దిశ చట్టం కింద? నువ్వు వచ్చి ప్రభుత్వానికి పాఠాలు చెప్తావా? వింటారా? మనకి ఇప్పుడు.